ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు మహారాష్ట్ర దాటిపోయి ఎంపీ బార్డర్లో ఎంపీలోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇప్పుడైతే లైన్లో ఉన్నాయి బండ్లు చూడండి, బండ్లు అయితే లైన్లో ఉన్నాయి కదా. టాటా ఎక్కి ఎంత వచ్చిందో చూసుకుని అది కట్టుకుని ఆటో దగ్గరికి వెళ్తే అమౌంట్ అయితే పే చేసి అప్పుడు మనం ఎంపీలోకి ఎంటర్ అయిపోతాం. ఇక్కడ నుంచి దాటి ఎంపీ బార్డర్గా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి కంటిన్యూ అయితే చూపిందాం. ఓకేనా బ్రో, మీరైతే నన్ను లైక్ చేసి సబ్స్క్రిప్షన్ చేయండి. మీ వల్ల మేము కష్టపడి చేస్తున్నాం. ఇన్ని రోజులు బట్టి ఆగి మీలాగే నేను కూడా సంతోషంగా ఉండాలి. నన్ను సంతోషించండి, మీరు సంతోషంగా నవ్వుకుని ఆనందించండి. మీకు మీకు మీకున్న కష్టాలు మీకుంటాయి, నాకున్న కష్టాలు నాకుంటాయి. కానీ నవ్వాలా, ఆడాలా, పాడాలా, చెయ్యాలా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక భయ్య అయితే కంటిన్యూ వీడియోలు వస్తాయి, దీంట్లో అభ్యంతరం లేదు, అప్లికేషన్ లేదు, నో ప్రాబ్లం. ఎవరు ఎన్ని అయ్యా నుంచి వెళ్తున్నాం అదైతే వీడియోలో చూపిస్తాను, మీరు చూడండి. రెండు కొండలమైన లైటింగ్ కూడా పెట్టారు చూడండి, అదిగో ఎలా పెట్టారు చూడండి. అదిగో four line, four line to మళ్ళీ లైటింగ్ కొండ తవ్వి పెట్టారు. మరీని రెండు కొండలు తవ్వి వేసి లైటింగ్ పెట్టారు ఇక్కడ. ఎక్కుతుంది ఎక్కమ్మా, ఎక్కు ఎక్కే ఆకు ఎక్కడ ఎక్కమ్మా ఎక్కమ్మా ఎక్కు. చూడండి దగ్గర చూడండి పని ఎంత రెండు కొండల మీద చూడండి, చాలా పెద్దది ఈ మెరక. ఎక్కలేక ఎక్కలేక ఎక్కుతుంది. ఓ ఓ అని చూడు కొండకి నెట్ట కూడా వేసారు చూడు, నెట్టు ఇదిగో నెట్టు, అదిగో రాయి పిక్కలు జారకట్టాను వాటర్ వచ్చినప్పుడు నెట్ వేసి పైనుంచి వేసారు చూడు, పైనుంచి నెట్టు. ఎందుకంటే వర్షం పడితే రాయి పిక్కలు అయ్యి రోడ్డు మీదకి రాకుండా వేసారు ఆ నెట్టు. ఈ పక్క వేసారు. ఎక్కమ్మా, ఎక్కు ఎక్కేసింది. ఎదరైతే ఘాటి ఉంది, ఘాటి కూడా చూపిందాం. ఘాటి ఎలా తీస్తామో చూద్దరు కానీ ఘాటి పెద్ద మెరకైతేనే ఘాటి అది కూడా తీద్దాం. అది రేపు వీడియోలోని వస్తుంది. వీడియోలో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితేనే వైటీఆర్ తమ్మిరాజు truck vlogs. Okay friends, జిల్లమ్మ పెట్టాని చూరెత్తున పెట్టాని.
జిల్లేలమ్మ జిట్ట వానితోని దోస్తి ఎట్ట, ఓ జిల్లేలమ్మ జిట్ట వానితోని ఎగేదెట్ట. జిల్లేలమ్మ జిట్ట వానితోని దోస్తి ఎట్ట.
జిల్లేలమ్మ జిట్ట వానితోని ఎగేదెట్టా.
అయితే ఇప్పుడు ఘాటి అన్నాం కదా, ఇంకా ఘాటి అయితే వచ్చేసాము. ఘాటీ జర్నీ చూడండి, చాలా జాగ్రత్తగా డౌన్లో కానీ కటింగ్లో కానీ చాలా స్లోగా వెళ్ళాలా, స్పీడ్ వెళ్ళకూడదు. దగ్గర కటింగ్లు ఉంటాయి. ఇక్కడ కోతులు వస్తున్నాయి, కోతులు అయితే బిస్కెట్లు వేద్దాం, చూద్దాం ఏం చేస్తాయో. గా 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 అలా చూపించు, గా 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 అలా పక్క ఆ పక్క ఆ పక్క అలాగే ఇగో అలా చూపించు, ఇగో అక్కడే అలాగే చూపించు. ఏయ్ ఇంకో కటింగ్ చూసారు కదా, కటింగ్ ఎంత దగ్గర కటింగ్, చాలా ప్రమాదకరమైన కటింగ్లు ఇవి. చాలా డేంజర్ డేంజర్గా వెళ్తాయి, చాలా జాగ్రత్త చూసుకోవాలా. ఆగు బ్రో, ఆగు ఆగు బ్రో, వచ్చేస్తున్నారు కటింగ్లో కూడాను. వీళ్ళు ఆగరు. చూసారు కదా కటింగ్లు ఎలా ఉన్నాయో, ఐదో కటింగ్లు. ఈ కటింగ్లో మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, చిన్నగా, మన ఇష్టానుసారంగా పోనకుండదు. అవసరమైతే స్పెషల్ వేసుకొని కూడా దింపుకోవాలా. చూసారు కదా కటింగ్ ఎలా ఉందో, కటింగ్ చూడండి, అదిగో ఇదిగో కటింగ్. కోతులు చూడరా, కారు నాకే చెప్తాకి బిస్కెట్లు అట్టుపళ్ళన్నా తెద్దాం. అరే అల్లంపండు అదిగో అల్లంపండ, అయ్యో కటింగ్ చూడు ఎంత కటింగ్ ఉందో చూడు, దగ్గర కటింగ్ ఇది, చాలా ప్రమాదకరమైన కటింగ్ ఇది. అదిగో చూడు చూడండి ఫ్రెండ్స్ ఎంత కటింగ్. కొంచెం బండి వస్తుంది, లోడ్ బండి, మనం ఆగచ్చు. అంత డౌన్ వాళ్ళ దగ్గర కాబట్టి మనం ఆగి సైడ్ ఇవ్వాలా వాళ్ళకి. ఇలా చూపించు, ఆపేలా కాబట్టి పోతుంది బండి, ఎలా తిరిగి బండి మన డౌన్ కాబట్టి మనం ఆగచ్చు. ప్రతి లోడ్ బండి కాబట్టి మనం చోటు ఇవ్వాలి అవతల వాళ్ళకి. చూసారు కదా కటింగ్లు, ఈ కటింగ్లో చాలా బ్రేక్ మీద వెళ్ళాలి. గేర్లు వేసుకొని తిప్పుకోవాలి బండి, ఎలా పెడితే అలా తిప్పితే కింద పోతుంది. ఆల్రెడీ ఇక్కడ ఏదో బండి పోయింది. అయ్యో రేకులు కూడా లేచిపోయి చూడండి, అక్కడ ఆ రేకులు చూడండి ఎలా లేచిపోయినాయో. అయ్యో కిందకే పోయింది బండి, బ్రేక్ ఆక్క వదిలేసి ఉంటారు వాడు. అమ్మ ఏమైనా ఏందో పాపం, బండి బయట తెచ్చారో లేదో, చాలా ప్రమాదకరం. ఇంకా లోతులోనే ఉంది బండి, ఇంకా తీయలేదు. ఈ ఘాటి డేంజర్ ఘాటి. ఆగమ్మా తల్లి, ఆగు బాబు. అంబులెన్స్ వెళ్తుంది, అంబులెన్స్కి అయితే సైడ్ ఇచ్చాను. అందులో ప్రమాదకరమైన మనుషులు వెళ్తారు కాబట్టి ప్రమాదకరం.
ఓ ఓ ఓ చూసారా ఆ కింద నుంచి ఆ బండి ఆ కట్టంలో ఎక్కుతున్నాయి, ఎలా ఎక్కుతున్నాయో పాపం. మనమే ఆగాల అవసరం అయితే, అవసరం అయితే మనమే ఆగాల. వాళ్ళకైతే చోటు ఇచ్చారు చూడండి. బాక్స్ బండి కూడా వస్తుంది చూడండి, అదిగో అయ్యో వాల్వా కూడా బండి. మనమే ఆగాలి కొంచెం ఆగి వాళ్ళకి సైడ్ ఇచ్చేస్తే. జనదో జనదో బాయ్ జనదో, ఎందుకంటే లోడు బండ్లు కాబట్టి కష్టంగా వెళ్తాయి, మనమే ఆగాల. ఇదో గుడి చూసారు కదా, గుడి గుడి కటింగ్ ఎక్కాలంటే చాలా ప్రమాదకరం అనమాట, పెద్ద పెద్ద బళ్ళు కాబట్టి. ఓ ఆగమ్మా, అదిగో గుడి ఇలా కటింగ్ తిప్పితే ఇప్పుడు చూపించాలా, అదిగో అది చెప్పకూడదు, చాలా డేంజర్ ఇది. మొత్తం డౌనే ఉంటుంది ఇది. పక్కన అయితే వెళ్తాం. అయితే బండి దోసుకుపోతుంది, ఆగదు బండి, చాలా డేంజర్ అనమాట. సౌండ్ చూసారు ఎంత వస్తుందో వారు. బాక్స్ బండి కంగారు పడిపోతున్నాడు, సైడ్ ఇచ్చేద్దాం. ఆ చిన్న బండ్లు కాబట్టి లైట్ లోడ్లు అయ్యి. వెళ్ళిపో నాయన, వెళ్ళిపో బాబు. రోడ్డు ఏమో సింగిల్ రోడ్డు, ఏమో దూసుకొచ్చేస్తున్నారు బైకులు. స్లో బండి వేసాము, ఇంజిన్ స్లో అనమాట, కాబట్టి ఆగుతుంది బండి అప్పుడు. తమిళనాడు బండి వస్తుంది, తమిళనాడు బండి ఎక్కడ జాయిగా జాయిగా వెనకాల ట్రాలీ. ఈ గుడికాడ కటింగ్ ఎక్కేస్తే ఎక్కే ఏ ఏ కటింగ్ ఉంటుంది కటింగ్ వస్తారు కదా ఫ్రెండ్స్, అలాగ ఉంటుంది. ఇదిగో కటింగ్లు చూసారు కదా, అదనమాట. ఎందుకంటే మనమే తగ్గి ఉండాలి, పెద్ద బండులు కాబట్టి మనమే తగ్గి స్లోగా వెళ్ళాలి. కార్లు బైకులు లాగరు, ఇంకా పైనుంచి వస్తేనే కానీ స్ప్లిట్టింగ్ అవ్వదు. అందుకే ఎక్కడో బండి పోయింది, ఇలా కింద కట్టుంది, బ్రేక్లు అయ్యి పోయి. పక్కన అయితే స్లో బండి తీస్తాం, మెరకలో గిరకలో అన్నీ మామూలే. ఎక్కడ ఈ దేవుడి దేవాలు ఏ వెహికల్ కూడా, లారీ వెహికల్ అయినా ఏ వెహికల్ అయినా బైక్ అయినా ఏది కూడా ఆగకూడదు ఇక్కడ వైండింగ్ వచ్చి. ఇక్కడ ఎక్కువ దివాన్ ఉండరు ఎవరును. ఏమంటే సాయం చేయగలం తప్ప వంద యాభైని మనం ఏం చేయలేం కదా. ఇక్కడ వాళ్ళ పరిస్థితులు అర్థం చేసుకోలేం కదా. బహుమతులు తెలియాలి జాయి ఘాట్లు గట్రా ఎక్కిపోయే వాళ్ళు ఎక్కిపోవాలా, దిగిపోయే వాళ్ళు దిగిపోవాలా ప్రశాంతంగాను. వచ్చి వెళ్తున్నారు చూసా, మన డిమ్ము కొట్టినా వచ్చి వెళ్తున్నారు వాళ్ళు. ఎలాగ లైట్ వేసుకు వచ్చారు కదా, మనం ఆగాల. ఎవరిదైనా ఇబ్బంది, అది డౌన్ కాబట్టి ఆగదు బండి. తమిళనాడు బళ్ళు మంచి చూస్తలేము. ఇగో ఇగో D J D J D J D J D J కొట్టండి కదా, అది డీజే వెళ్తుంది. ఎవరైనా డీజే అన్నాగా చూడండి, ఇగో ఆడవాళ్ళు కూడా డ్యాన్స్ చేస్తారు. అదిగో అదిగో చూడండి, అదిగో జెండాలు అయ్యినాయి. అదిగో రింగరంగా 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 రే ఆయిలే ఉన్నాడు నీలో డీజే అంటే అడే అడే డీజే. ఈ పక్కన పడ్డది చూడండి నెక్లెస్ గొలుసు. ఓకే కదా, సింగిల్ రోడ్లో చూడండి రెండు కొండలు తవ్వేస్తున్నారు. అదిగో చూసుకోండి, ఇప్పుడు రెండు కొండలు తవ్వి రోడ్డు వేస్తున్నారు. రెండు కొండలు తవ్వి. ఓ ఈ సింగిల్ రోడ్లో ఇదే ప్రమాదకరం. ఆరు ఆగరు, బస్సు వాళ్ళు ఆగరు, బైక్ వాళ్ళు ఆగరు. అటు చూసి ఇటు చూసి లారీ వాళ్ళ లోకువా లోకువా. సింగిల్ రోడ్ అంటేనే బస్ వాళ్ళకి, కారు వాళ్ళకి, బైక్ వాళ్ళకి లోకువా. వాళ్ళే ఆగుతారు కదని ఆగుతుందంటే మన చేతుల ప్రమాణమా? అంతా పైన భగవంతుడు, కింద భూదేవత పరమేశ్వరుడు. నేల మీద నడిచే వాహనం పైన చూసారు కదా, రైల్వే బ్రిడ్జిలా ఉంది ఇది. చూడండి రైల్వే బ్రిడ్జి. ఇదిగో railway bridge. Okay okay okay. ఓ చూస్తున్నారు కదా, గోతులు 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 గోతులు. ఎదురైతే ఆగి టైం నాలుగున్నర ఎంత అవుతుంది. ఒక చాయ్ అయితే తాగుదాం ఎదరికెళ్ళాక. స్థాయి ఇస్తాగర్రా చూడరా బాయ్, అంటే చూడరా బాయ్. చాలా ఇదిగా ఉంది. వాళ్ళు చేతులు తెగ సరుకు వచ్చేస్తున్నాయి. ఐదు నెలల నుంచి డ్యూటీకి వెళ్ళలేదేమో, కాళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి, ఎరకాళ్ళు తోపుతోని. అలా రెండు మూడు డ్యూటీలకి అలా ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ మామూలే, ఎంత దూరమైనా ప్రస్తుతానికి ఎలా ఉంటుంది. కొంచెం బాగా అప్పగించాలి, తప్పదు. మనం చేసుకోవడానికి మనమే ఆగాం కాబట్టి అది మన బాధ్యత. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే మనం వీడియోలో అయితే కలుద్దాం మళ్ళీనే. మీరైతే ఆనందించండి. All the best. ఇక్కడ ఏదైతే గుడి ఉంది జంగిల్లోని చూడండి, ఆ గుడికి ఏదో గుడి ఆంజనేయ స్వామి గుడిలో ఉంది. ఓకే, జంగిలి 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 లంగ ఉన్నది జంగిలి. వచ్చేసింది ఫోర్ లైన్ అయితే వచ్చేసింది. సింగిల్ రోడ్ నుంచి ఫోర్ లైన్ ఫోర్ లైన్ వచ్చేసింది. ఓ ఓ కారు కారు ఎలా వస్తున్నా కారు. ఓకే, చూస్తున్నారు కదా బ్రో, అంతా జంగిలి అడవి కొండలు చూడండి అంతా బీభత్సంగా ఉన్నదో. అంతా అడవి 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 అంతా. ఎదర కూడా చూపించు నాకు ఒకసారి, మొత్తం ఎదర కూడా చూడండి, కొండ లారీలు. ఇంకా మనం ఏం చెప్తాం చెప్పండి. ఈ అడవిలో చల్లడమే. ఇక్కడ ఏమన్నా ఏ ప్రాబ్లం వచ్చి బండి ఆగినా ఇంకంతే. ఆల్రెడీ త్రీ గేర్లో ఎక్కడానికి బాధపడుతుంది, మూడో గేర్లో ఎక్కడానికి. కానీ తప్పదు, అలా జాయిగా వెళ్తూ ఉండడమే. ఇక మూడో గేర్ చూడండి, మూడో గేర్లో వెళ్తుంది బండి ఇప్పుడు ప్రస్తుతానికి. అలా జాయిగా చిన్నగా ఎక్కించుకుంటూ వెళ్ళడమే. ఎక్కిన తర్వాత వెనకెక్కిపోతే ఏం పర్లేదు, ఎలా ఉంటుంది.
ఒంట్లు ఒంట్లు అవి చూపిస్తాను, అవి కూడా చూడండి. వాటి మీద ఇసుక పిక్క ఇటుకి తోలుతారు, అవి కూడా వీడియో అయితే తీసి పెడతాను, మీకు చూపిస్తాను పబ్లిక్గా. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టండి. వైటీఆర్ తమ్మిరాయ్ ట్రక్ లాక్స్ మీ ఫ్రెండ్స్కి కూడా మీరు లింక్ యాడ్ చేయండి. ఓకేనా బ్రో? ఓకే బ్రో. ఇక్కడ కూడా చూడండి, ఒక వ్యాన్ ఆగిపోయింది, ఒక వ్యాన్ ఆగిపోయింది. అక్కడి నుంచే తీయి, అక్కడి నుంచే తీయాలి అరుపు. వ్యాన్ ఆగిపోయింది చూడండి. ఇక్కడ ఎవరు కాపాడతారు చెప్పండి? కొద్ది వాటర్ వేసి వాళ్ళు కూడా ఉండరు, చీకటి అడిపోతుంది. దీనికి ఏ వాంటింగ్ వచ్చిందో పాపం తెలియదు. ఇదిగో ఇదిగో ఊడదీస్తున్నారు ఇంజిన్, ఆకలి తన్నేసినట్టున్నాయి పాపం. ఆకలి అయితే బాగు చేస్తున్నారు. ఇలా ఉంటుంది రోడ్డు మీద పరిస్థితులు. ఎన్ని కష్టాలో, ఎంత ఇదో ఏంటో ప్రభుత్వం ఏటో తెలియనిది కష్టాలు జరుగుతాయి, నవ్వు లాంటి ఉంటుంది. మన ఓన్గా సౌండ్ వస్తుంది అది ఇది అన్నకి మన ఓన్గా మాట్లాడిందే పెడుతున్నాం. అవి ఎలా ఉన్నాయో మాట్లాడింది ఎలా తెస్తున్నామో అలాగే అప్లోడింగ్ చేస్తున్నాం. ఏంటి అంటారు ఇవి మైకులెట్టి అవి పెట్టుకుని మాట్లాడతలేదు ఫ్రెండ్స్. మీరైతే దయచేసి ఏమనుకోవద్దు. ఆ మైకులు కొనుక్కుంటూ స్తోమత ఇంకా రాలేదు, ఆ వచ్చింది ఏదో మీ అందరి దయవల్ల చేయగలదేమో, కొనగలదేమో ఆనందంగాను. అప్పుడైతే ఇంకా మరి వాయిస్ అయితే క్లియర్గా వస్తుందేమో చూస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదో ఎక్కడో బండి ఆగిపోయింది టిప్పరు. ఇలా దారికి వసకల్లా బళ్ళు ఆగిపోతే ఎవరు బాధలు పడతారు ఈ దారులు అంట. అదే లోకల్ బళ్ళు కాబట్టి కొంచెం పర్లేదు. మనకాడ ఆంధ్ర నుంచి వచ్చిన బళ్ళు, తమిళనాడు నుంచి వచ్చినవి, బెంగాల్ బళ్ళు, ఒడిశా బళ్ళు, కర్ణాటక బళ్ళు, తమిళనాడు బళ్ళు వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇక్కడ ఎవరు చూస్తారు? ఏమన్నా మంచినీళ్ళ, గిచ్చినీళ్ళ, వంకాయల, బెండకాయల, దొండకాయల, కాయగూరల? అందు గురించి అనేసి ఎవరైనా సరే డ్రైవర్స్ రెండు మూడు రకాల కాయగూరలు కొని బండిలో పడుచుకోవాలి. ఎక్కడ ఆగిపోతామో తెలదు, ఎక్కడ ఉంటామో తెలదు. ఆ పరిస్థితులు రాకంటే ముందే మనం ఎవరిని చేయి చాపకుంటే ముందుగా కొని పడుచుకోవాలి. ప్రతిది కూడా ఇది ఇసుకలోడ్లా ఉంది, వాటర్ కారుతుంది, అదిగో వాటర్ కారుతుంది చూడండి. అదేదో వాంటింగ్, ఎన్ని బళ్ళు వాంటింగ్లు వచ్చినాయి ఈ మెరకల్లోని. పేరుకి ఫోర్లైనా కానీ పేరుకి పేరుకి ఫోర్లైనా కానీ మొత్తం ఘాటే, మొత్తం ఘాటే. ఈ బళ్ళకి ఏమైనా ఎక్కుతున్నా చూడండి, ఎదరు చెప్పులు కూడా అలా ఎక్కుతుందో. మన బండే కాదు, ఎదరు చెప్పులు కూడా అలా ఎక్కుతుంది. ఎవరు ఫోన్ చేస్తున్నారు? మనోడు వీడియోలు అప్లోడ్ చేసి వాడు ఫోన్ చేస్తున్నారు, మాట్లాడదాం. ఆ చిన్న, హలో చిన్న, హలో, చెప్తున్నా.
ఘాటీలో ఒకటి ఉన్నాను. ఓకే ఓకే, ఇది కూడా వీడియోలో పెట్టు, నీతో మాట్లాడుతున్న వీడియో తీసుకుంటున్నావు. ఓకేనా సునా? ఓకే. ఇదిగో ఫోన్ వచ్చింది, కట్ చేసాం. ఇలా ఉంటాయి పరిస్థితులు. ఓ ఎక్కి తల్లి ఎక్కమ్మా ఎక్కమ్మా బొమ్మ. అది ఆ రాయలు చూడు ఎంత అందంగా ఉన్నాయో బయట నుంచి. అయ్యో చూడు, వాటిలోంచి వాటర్ పారుతుంది వర్షాకాలాన్ని. వర్షాకాలాన్ని వాటర్ పారుతుంది అందులోంచి పోయి ఏమని మాస్క్ ఉంటాయి జారిపోతాం వాటిలో దిగితే. చూడు ఎంత అందంగా ఉన్నాయో. వాటర్ ఉందా చూడు, ఆరిపోద్ది. మే నెల కదా, ఎండలు విపరీతంగా ఉన్నాయి ఇక్కడ, మామూలుగా లేదు. ఆరైనా గట్టికి ఎండ గట్టిగా ఉంది, ఆరైనా గట్టికి ఎండ ఇంకా గట్టిగానే ఉంది ఇక్కడ. చూడండి ఎవరు సిలుకు అయింది కదా. మనమైతే అద్దాలు తుడుచుకొని బయలుదేరుదాం. ఓకే, అయితే అద్దాలు తుడుచుకో, ఫోటో కూడా కొట్టా. వయ్యారి బామ్మ నడిసే కన్నులు బామ్మ, ఎదలో వయ్యారి గున్నా జానా ఏమి బామ్మ. ఓకే, అడుగు పంపించే.